Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతు బంధుకు సంబంధించి నేడు ఇన్ని ఎకరాల రైతులకు రైతు బంధు సాయం జమ చేస్తామని, ఇక ఈ రైతులకు రైతు బంధును రద్దు చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ అనే పథకం ద్వారా మనకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తుంది. అలాగే మనకు రైతు బంధు ద్వారా ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయలనైతే విడుదల చేస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 4 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయిందని చెబుతూ ఉంది మన తెలంగాణ ప్రభుత్వం. కానీ ఇక్కడ చూస్తే రైతులు మనకు ఇంకా పూర్తి స్థాయిలో మాకు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కొంతమందికి అయితే రద్దు అయితే చేయబోతున్నారండి. ఇక ఏ కారణాల చేత రద్దు చేస్తున్నారంటే మనకు సక్రమంగా అప్లై చేసుకునే వారికి, అలాగే రైతు బంధు పథకం ద్వారా మనకు ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకోకుండా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్న రైతులకైతే ఈ రైతు బంధును రద్దు అయితే చేయబోతున్నారు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈరోజు చూసుకుంటే మనకు 6 ఎకరాల వారికి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున చూసుకుంటే 6 ఎకరాలకు 30,000 రూపాయలు అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది. కాబట్టి రైతులైతే ఈ విషయాన్ని గమనించి మీకు 6 ఎకరాలు కనుక భూములు ఉంటే ఖచ్చితంగా ఈ 30,000 రూపాయలు అయితే మీకు వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా అయితే మనకు రైతులకైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి రైతు బంధు సాయాన్ని అయితే ఈరోజు అందించబోతున్నారు. ఇది తెలంగాణ రైతులకు సంబంధించి రైతు బంధుకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. మళ్ళీ ఒక గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి.